ఆస్తి పన్నుకు చెందిన సమస్యలను 6 నెలల్లో ఆన్లైన్లోనే పరిష్కరించేలా చర్యలు చేపడుతున్నామని హైదరాబాద్ మహానగర పాలక సంస్థ కమిషనర్ ఇలంబర్తి వెల్లడించారు. నగరంలో చేపట్టిన GIS ద్వారా 9 లక్షల ఆస్తుల సర్వే పూర్తయిందని, తద్వారా ఆస్తి పన్ను వసూళ్లు మరింత పెరిగే అవకాశం ఉందని వివరించారు. గడిచిన ఆర్థిక సంవత్సరానికి రికార్డు స్థాయిలో 2 వేల కోట్ల 38 లక్షల ఆస్తి పన్ను వసూలు కావడంపై హర్షం వ్యక్తం చేసిన కమిషనర్ ఇలంబర్తి ఆస్తి పన్ను విభాగంలోని అధికారులు, సిబ్బందిని ఘనంగా సత్కరించారు. హైదరాబాద్ బంజారాహిల్స్ బంజారా భవన్లో GHMC రెవెన్యూ, ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు, బిల్ కలెక్టర్లను అభినందిస్తూ ప్రశంసా పత్రాలు అందించారు.
కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, కొన్ని చోట్ల డబుల్ పీటీఎన్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని చోట్లలో అపీల్ మనకి ఇంకా డిస్పోజ్ కాకుండా ఉన్నాయి. అట్లాంటి అన్నింటినీ కూడా మొత్తం ఆన్లైన్ చేయమని ఒక డెసిషన్ తీసుకున్నాం. టోటల్ గా ప్రతి ఒక్క అపీల్ పిటిషన్ అయినా, చేంజ్ ఆఫ్ ఫోన్ నెంబర్ అయినా, డబుల్ పీటీఎన్ ఉన్న ఇష్యూస్ అయినా కూడా ప్రతి ఒక్కటి కూడా మనం విత్ ఇన్ నెక్స్ట్ 6 months మనం రెక్టిఫై చేద్దామని చెప్పుకొని ఇప్పుడు GIS survey కూడా చేయడం కూడా జరిగింది. ఇప్పటి వరకు 9 lakh properties complete అయినాయి. చాలా ప్లేసెస్ లో మన 4000 SFT ఉంటే 3000 SFT మన లెక్కలో వస్తుంది. ఇంకా ఒక 1000 SFT రావట్లేదు, అట్లా 30% అనుకోండి రావట్లేదు. అవి అందరికి కూడా ఒక ఛాన్స్ ఇస్తాం, అంటే మీరు వాళ్ళే డిస్క్లోజ్ చేసి వాళ్ళే దాన్ని అప్డేట్ చేసుకున్నట్టు ఒక ఛాన్స్ అయితే ఇస్తాం అందరికీ. ఎక్స్ట్రా SFT ఎంత ఉంది, అది కట్టాల్సినవన్నీ ఉన్నాయి, అట్లా ఏదైనా ఉంటే దాన్ని కూడా మనం రెక్టిఫై చేసి దానివల్ల కూడా మనకి ఈ సంవత్సరం మనకి ట్యాక్స్ పెరిగే అవకాశం కూడా ఉన్నాయి. బట్ మనమైతే ఒక 3000 కోట్లు కలెక్ట్ చేస్తాం, ఈ వల్ల వస్తుంది అని అనుకుంటున్నాం.